Samskriti Sampada YouTube channel తరపున అందరికీ స్వాగతం. శ్రీ లలిత సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే శీర్షికతో శ్రీ బాలమురళి గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు ఇరవై ఎనిమిదవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ బాలమురళి గారికి స్వాగతం.
ధన్యవాదాలండి. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమద్ వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజ అనేటువంటి నామంతో మనం చెప్పుకుంటున్నాం అమ్మవారి యొక్క నామ వైభవాన్ని. వాగ్భవ కూటము అని చెప్పేటప్పుడు వాక్ భవము అంటే పుట్టుట, శబ్దములు మాటలు ఎక్కడి నుంచి పుట్టుతున్నాయో ఆ ప్రదేశాన్ని కూటము అంటారు. Origin of sounds. శ్రీమద్ వాగ్భవ కూటైక ము స్వరూప ముఖ పంకజ, పంకజము వంటి ముఖము, పద్మము వంటి ముఖము ఆ అమ్మవారిది. ఆ ముఖము నుంచే వాక్కులనే వస్తున్నాయన్నమాట. అంటే వాగ్భవ కూటము అంటే ఏమిటంటే బీజాక్షరాలు సాంకేతిక పరంగా కానీ మనం చెప్పుకున్నట్లయితే కా ఏ ఈ లా హ్రీం అనేటువంటి బీజాక్షరాలు ఏవైతే ఉన్నాయో షోడశాక్షరిలోనివి. ఈ బీజాక్షరాలని వాగ్భవ కూటము అంటారు. వాగ్భవ కూటము ఈ బీజాక్షరాలు అనుకుంటే అమ్మవారి ముఖం నుంచి వెలువడేటువంటి శబ్దాలన్నీ కూడా బీజాక్షర సమేతములు అని మనం చెప్పుకోవాలి. ఇప్పుడు అమ్మవారి ముఖం ఎలా ఉంది? ముఖ పంకజ అంటున్నాడు. పంకజము అంటే పద్మము. అమ్మవారి ముఖం పద్మములా ఉంటే ఆ పద్మానికి ఉన్న కాడ కిందనుంది కదా, అదేమిటది అంటే అమ్మవారి యొక్క కంఠంగా భావించాలి. అంటే ఎలా భావించాలి? పద్మము, పద్మము కింద ఉన్నటువంటి తూడు, అదే కాడ ఎలా ఉన్నాయో కంఠముతో కూడినటువంటి అమ్మవారి ముఖమనే పద్మము ఆ పద్మముతో సమానముగా ప్రకాశిస్తున్నది. అటువంటి పద్మము నుంచి ఏమి వస్తున్నాయి అంటే వాక్కులు, బీజాక్షరాలు, వేదవాక్కులు వస్తున్నాయన్నమాట. కాబట్టి శ్రీమద్వాగ్భవ శ్రీమద్వాగ్భవము అంటే సంపత్కరమైన మంగళప్రదమైనటువంటి మాటలు అమ్మవారి ముఖం నుంచి వచ్చేవి.
మన ముఖం నుంచి వచ్చేటటువంటి మాటలు కావు, ఇవి వేరు అవి వేరు. కాబట్టి అమ్మ ముఖం నుంచి ఏ శబ్దం వచ్చినా, ఏ మాట వచ్చినా అది శుభాలను చేకూర్చేటటువంటిది, మంగళములను ఇచ్చేటటువంటిది. అటువంటి మంగళములను కలిగించే, శుభములను కలిగించే వాక్కులకు జన్మస్థానమైనటువంటి ముఖము అమ్మవారిది అని ఈ నామానికి సంకేతార్థం. అంతేకాకుండా ఇక్కడ వాగ్భవ బీజం ఐం అంటారు కాబట్టి ఆ ఐం అనేది మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ నామాన్ని శ్రీమద్ వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజాయై నమః అని మనం జపిస్తే మంచి వాక్యులే కాకుండా, మంచి మాటలే కాకుండా, మంచి సాహిత్యము, సారస్వతము, కళలు, స్వరంతో పలకవలసినటువంటివన్నీ కూడా, కంఠంతో పలకవలసినటువంటివన్నీ కూడా అమ్మవారు ప్రసాదించడమే కాకుండా మోక్షాన్ని, ముక్తిని ప్రసాదిస్తుంది. సదానంద స్వరూపమే, సదానంద స్థితియే మోక్షము. సో అటువంటి ఎప్పుడూ ఆనంద స్థితిలో ఉన్నటువంటి స్థితిని అమ్మవారు మనకి ప్రసాదిస్తుందన్నమాట. తర్వాత కంఠాద కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి. కంఠాద కటి, కటి అంటే నడుము, కంఠము అంటే గొంతు, మెడ. సో మెడ నుంచి నడుము వరకు మధ్యలో ఉన్నటువంటి ఈ శరీరం భాగం ఏదైతే ఉందో, మొండెం ఏదైతే ఉందో, ఇది మొత్తం అమ్మవారి యొక్క నిలయ, అంటే అమ్మవారి గుడి. ఎందుకు? ఆవిడ ఆమె మన చిత్తములో ఉంటుంది కాబట్టి ఈ మధ్య భాగం అమ్మవారి పూర్తి అధీనంలో ఉంటుందన్నమాట. ఇది కూడా పదహారు అక్షరాల నామే. కంఠాద కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి అని ఆపకుండా మధ్యలో కామాలు పెట్టకుండా చదవాలి. ఇందులో విశేషం ఏమిటంటే పంచదశి మంత్రంలో మధ్యగా ఉన్న కూటమైనటువంటి హ స క హ ల హ్రీం అనే అక్షరాలకి ఇది ఈ కూటం. ఇందాక వాగ్భవ కూటం అంటే కా ఏ ఈ లా హ్రీం అని చెప్పుకున్నాం కదా, అలాగే అది వాగ్భవ కూటం. ఇది మధ్య కూటం. మధ్య కూటం అంటే ఏమిటేమిటి వస్తున్నాయి మనకి? హ స క హ ల హ్రీం అనే బీజాక్షరాలు వస్తాయి. కాబట్టి మన కంఠము నుంచి నడుము వరకు ఉన్నటువంటి శరీర భాగము నాకు సంకేతము ఏమిటి అంటే మధ్యకూటము. ఆ మధ్యకూటమే తన స్వరూపముగా కలిగినటువంటిది మధ్యకూట స్వరూపిణి శ్రీమాత. కాబట్టి ఈ రకంగా మనకు చెప్పుకోవడం జరుగుతుందన్నమాట. అయితే హాతో ప్రారంభమయ్యే కూటాన్ని హాది కూటము అంటారు. ఇందాక కాతో స్టార్ట్ అయింది కాబట్టి అది కాది కూటము అంటారు. కూటము అంటే సమూహం, బీజాక్షరముల యొక్క సమూహం. అంటే పంచదశి, షోడశి, ఇందులో వీటిని మూడు భాగాలుగా విభజించారన్నమాట. త్రిధా.
కాబట్టి త్రిధాకరిస్తే అంటే మూడు భాగాలు విభజిస్తే మొదటిది వాగ్భవ కూటము, ఇది మనకి మధ్యకూటము అవుతుందన్నమాట. దీనినే కామరాజ కూటము అని కూడా అంటారు. ఎందుకంటే పరమేశ్వరునితో కూడినటువంటి, కామేశ్వరునితో కూడినటువంటి కామేశ్వరి ఈ శరీర భాగంలో నివాసం ఉంటుందన్నమాట. అది చెప్పేది. సృష్టి ప్రక్రియను సూచించే కామాన్ని మహాకామం అంటారు. ఆ మహాకామాన్ని కలిగినటువంటి, సంకల్పంగా కలిగినటువంటి ఈశ్వరుడు మహాకామేశ్వరుడు. ఆ మహాకామేశ్వరుని యొక్క మహిషి మహాకామేశ్వరి. కాబట్టి వీరిరువురు కూడా ఈ సృష్టి కార్యాన్ని ఈ మధ్యకూటంలో ఉండి నడిపిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి అని కృష్ణుడు అన్నట్టు సర్వభూతములలోని ఈశ్వరుడు హృదయ స్థానంలో ఉంటాడు. కాబట్టి అదే దాన్నే మనం హృదయాన్నే ఆ పరమేశ్వర పరమేశ్వరులకు, పరమేశ్వరీ పరమేశ్వరులకు నిలయ స్థానము, నివాస స్థానము అని భావించాలన్నమాట. కాబట్టి ఈ వాగ్భవ కూటం అనేది ఈ రకంగా మనకి ముఖాన్ని సూచిస్తే, మధ్యకూటం అనేది మనకి ఒక కామేశ్వరి కామేశ్వరుల యొక్క స్థానాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా ఈ మధ్యకూటాన్ని ప్రేమకి, అనురాగానికి, ఆపేక్షకు స్థానంగా మనం భావిస్తాం. అనురాగానికి హృదయమే కదా. నా హృదయంలో నీపై అభిమానం ఉన్నది, నీపై ప్రేమ ఉన్నది, అనురాగం ఉన్నది, హృదయంలో ఉన్నది అంటున్నాం. ఇక్కడ హృదయంలో ఈ కామరాజ కూటమునకు సమా సంబంధించినది కాబట్టి మనం ఏంటంటే దాన్ని ఈ లక్షణాలన్నీ కలిగినటువంటి స్థానంగా అనురాగము, ప్రేమ, అభిమానము ఇవన్నీ కూడా హృదయ స్థానంలో ఉంటాయి. కాబట్టి ఆ హృదయ స్థానంలో మహాకామేశ్వరుని అంకస్థయై మహాకామేశ్వరి ఉండి మనలో ఈ భావనలు కలిగిస్తుంది. ఈ భావనలు ధర్మబద్ధమైనప్పుడు అవి పరమేశ్వర సంకల్పితాలై ఉంటాయి. కాబట్టి అధర్మ సంస్పర్శ అనేది ఈ భావనలకు ఉంటే ఆ భావనలు మనలో విపరీత ధోరణుల్ని పెంపొందించి పాపాలని మనకి అంటేలా చేస్తాయి, కర్మ బంధాల్ని మరింత పెంచుతాయి, కర్మ భారాన్ని పెంచుతాయి. అదన్నమాట ఇక్కడ మనం గమనించవలసిన విషయం. కాబట్టి కంఠం కటి భాగాల మధ్యలో ఉన్నటువంటి ఈ భాగాన్ని కామరాజ కూటము అని కూడా అంటారు. శక్తి కూటైకతాపన్న కట్టి అధోభాగధారిణి, ఇది ఒక నామం. ఇది మొత్తం ఈ బీజాక్షరాలన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్తున్నారు. శక్తి కూటైకతాపన్న ఆపన్న కటి అధోభాగధారిణి. కటి అంటే నడుమని చెప్పుకున్నాం కదా, నడుముకి కింద భాగం.
ఇది ఉచ్చరిస్తున్నప్పుడు శక్తికూటైకతాపన్న కక్షోదో భాగధారిణ్యై నమః అని పదహారు అక్షరాల నామం ఎక్కడా మధ్యలో ఆపకుండా చదువుకోవాలి, విరామం ఇవ్వకుండా. ఇందులో పని ఈ మంత్రంలో స క లా హ్రీం అనేటువంటి ఈ ఐదు బీజాక్షరాలు నడుము నుంచి కింద ఉన్నటువంటి శరీర భాగాన్ని సూచిస్తాయన్నమాట. దీన్ని శక్తి కూటము అంటారు. చూడండి, ముఖాన్ని ఏమన్నారు? వాగ్భవ కూటము అన్నారు. కంఠము దగ్గర నుంచి నడుము వరకు కటి ప్రదేశం వరకు ఉన్నటువంటి భాగాన్ని మధ్య కూటము అన్నారు. అక్కడ కొన్ని బీజాక్షరాలు ఉన్నాయి. ఇక్కడ నడుము దగ్గర నుంచి కిందకి, కటి ప్రదేశం నుంచి కిందకి ఉన్నటువంటి భాగాన్ని శక్తి కూటము అన్నారు. ఈ శక్తి కూటంలో ఐదు బీజాక్షరాలు ఉన్నాయి, స క ల హ్రీం అనేవి. ఇది సృజనాత్మక శక్తులు ఉండటం వలన ఈ కూటాన్ని శక్తి కూటము అన్నారు. మనలో ఉండేటువంటి సృజనాత్మక శక్తి, పుట్టించగలిగేటటువంటి శక్తి, కొత్త విషయాన్ని ఆవిష్కరించగలిగేటటువంటి శక్తి, కొత్త జీవులను జీవులను ఆవిష్కరించగలిగేటటువంటి శక్తి ఈ స్థానానికి ప్రాధాన్యత. కాబట్టి ఇంతవరకు ఈ మూడు కూటాల్లో మనం మళ్ళీ గాయత్రి మంత్రం చేసుకున్నట్లయితే ఓం భూః భువః సువహ అని చెప్పుకుంటాం కదా. పాదాల నుంచి కటి భాగం వరకు భూలోకము, కటి నుంచి కంఠం వరకు భువర్లోకము, కంఠం నుంచి పైకి సువర్లోకం, భూలోక భువర్లోక సువర్లోకం, ఈ మూడు మూడు కూటములు అని మనం చెప్పుకుంటాం. అంటే అక్కడ ఆ మంత్రానికి ఇక్కడ ఈ నామాన్ని మనం సమన్వయపరచుకోవాలన్నమాట. కాబట్టి ఇవి ఎలా దేన్ని సూచిస్తాయి? దేవలోక మర్త్యలోక పాతాళలోకాలను సమన్వయం చేసేటటువంటి కూటములన్నమాట ఇవి. దేవలోకము అంటే దేవతలుండే ప్రదేశం, మర్త్యలోకము అంటే మానవులుండే ప్రదేశం, పాతాళలోకము అసురులు ఉండేటటువంటి దేవతలు, అసురులు దానవులు ఉండేటటువంటి ప్రదేశము, రాక్షసులు ఉండేటువంటి ప్రదేశము. అంటే ఆసురీ శక్తులు అనేవి కిందన ఉంటాయి, దానిపైన మానవ శక్తులు ఉంటాయి. మానవ శక్తులకు పైన ఉన్నటువంటిది దైవీ శక్తులు ఉండేటువంటి స్థానము. అది మనం జ్ఞప్తిలో ఉంచుకోవాలి. అవి ఎక్కడున్నాయండి మన శరీరంలో? ఇప్పుడు చెప్పుకున్నాగా, కంఠాద కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి, ఇది మధ్యకూటము. ముఖమంతా కూడా వాగ్భవ కూటము. అలాగే నడుము కటి ప్రదేశం నుంచి కిందకు ఉన్నటువంటి భాగము శక్తి కూటము. కాబట్టి ఈ రకంగా మనకేంటంటే మూడు కూటములు కూడా మూడు రకాలైనటువంటి శక్తులకి, మూడు రకాలైనటువంటి గుణములకు కారణమై మూడు విధాలైనటువంటి విధాలైనటువంటి బీజాక్షరాలని కలిగి ఉన్నాయన్నమాట.
పంచదశి అంటే పదిహేను అక్షరాల బీజాక్షరాల్లో నామం ఏదైతే మంత్రం ఉందో ఆ మంత్రంలో ఉన్నటువంటి మూడవ భాగం ఇది. షట్చక్రాలు సహస్రారంతో కలిపితే ఏడు చక్రాలు అవుతాయి. ఏడు చక్రాలని మనం ఏంటంటే ఒక త్రిభుజం పైకి, దాని మధ్యలో మరొక త్రిభుజం కిందకి కోణం ఉండేటట్లుగా గీసినట్లయితే ఈ మొత్తం అన్నీ కూడా మనకి ఈ అమ్మవారి యొక్క పూర్తి స్వరూపాన్ని మనకి సూచిస్తుంది అన్నమాట. పైకి కోణం ఉండేటటువంటి త్రిభుజాన్ని ఊర్ధ్వ త్రిక్రమ త్రికము అని, అంటే మణిపూరక స్వాధిష్టాన మూలాధారాలతో కూడి కిందకి శీర్షం ఉండేటటువంటి త్రిభుజాన్ని అధోత్రికమని అంటారు. పైనుండేవి సహస్రారము, ఆజ్ఞ, విశుద్ధి. సహస్రారము, ఆజ్ఞ, విశుద్ధి, ఈ మూడు చక్రాలు పైకి ఉండేటటువంటి త్రిభుజాన్ని సూచిస్తే, మధ్యలో నుంచి కిందకి ఉండేటటువంటి త్రిభుజం ఇక్కడ నుంచి మణిపూరం, అనాహతం, మూలాధారం, ఈ మూడు చక్రాల్ని సూచిస్తాయన్నమాట. స్వాధిష్టాన, మూలాధారం, మణిపూరములతో కూడి ఉన్నటువంటిది కిందకి ఉండేటువంటి త్రిభుజం. ఈ రెండు త్రిభుజాలకు ఆధార బిందువులాగా ఉండే కేంద్రాన్ని అనాహత చక్రం అంటారు. హృదయ స్థానంలో ఉండేటటువంటి అనాహత చక్రం ఈ రెండు త్రిభుజాలకి మధ్యలో ఉంటుందన్నమాట. ఇవన్నీ బీజ మంత్ర స్వరూపమైనటువంటి సంకేతాలు. మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఊర్ధ్వం పైకి ఉన్నటువంటి త్రిభుజమేమో వాగ్భవ కూటాన్ని, కిందకి ఉన్నటువంటి త్రిభుజమేమో శక్తి కూటాన్ని, మధ్యలో ఉండేటువంటి బిందువు అనాహత కేంద్రంతో మధ్య ఉండే భాగాన్ని కామరాజ కూటము లేదా మధ్య కూటాన్ని సూచిస్తాయి. ఈ రకంగా సృజనాత్మక శక్తులు గల నడుము కింది భాగాన్ని శక్తి కూటముగా ఉన్నటువంటి అమ్మవారు శక్తికూటైక తాపన్న కట్యదో భాగధారిణి అంటే ఇది అన్నమాట అర్థం. అలాగే మూల మంత్రాత్మిక, ఓం శ్రీ మూల మంత్రాత్మికాయే నమః అనుకోవాలి. ఆరు అక్షరాలు ఉన్నటువంటి నామం ఇది. మధ్యలో ఆరు మాత్రమే అక్షరాలు. మూలమంత్రం అంటే ఏమిటి? పంచదశాక్షరి మంత్రమును ఆత్మస్వరూపంగా కలిగినటువంటి అమ్మవారు అన్నమాట. ఈ పంచదశాక్షరి మంత్రాన్నే మూలమంత్రం అంటారు. సర్వసిద్ధిప్రదం, సర్వ సిద్ధిప్రదం, ఈప్సితార్థప్రదం. మనకి ఏది కోరికలు కావాలంటే ఆ కోరికలు ఈ మూలమంత్రము జపించడం వలన, సాధన చేయడం వల్ల, ఉపాసన చేయడం వల్ల మనకి లభిస్తాయన్నమాట. అందువల్ల అన్ని మంత్రాలు ఈ పంచదశి మంత్రానికి అంగమంత్రాలు అవుతాయి కాబట్టి పంచదశి మంత్రాన్ని మూలమంత్రం అంటారు. ఇందులో బీజాక్షరాల్ని శరీరంలో ఆయా స్థానాలతో న్యాసం చేసుకుని మంత్రదేవతతో ఐక్యం పొందడానికి ప్రయత్నించాలి సాధకులు. అప్పుడు ఆ మంత్రదేవతను అర్చించడానికి ఆయన న్యాసం చేసినప్పుడు సర్వ విధాల అర్హులవుతారు. ఫస్ట్ తనని తాను అమ్మ యొక్క స్వరూపంలోకి న్యాసము చేసుకుంటే అప్పుడే సాధన అనేది సంపూర్ణమై ఆయనకి సిద్ధిని ప్రసాదిస్తుంది అన్నమాట. మూల కూటత్రయ కళేబర, అమ్మవారి యొక్క శరీరం ఎలా ఉంది అంటే మూల కూటత్రయమే. ఇది పది అక్షరాల నామం. ఇందులో మూలమంత్రమైన పంచదశాక్షరి మంత్రం యొక్క మూడు కూటాలు అని అర్థం. మూడు త్రిభుజంలో ఉన్నటువంటి మూడు కోణాలు తన శరీరంగా ఉంటుంది. ఏ మంత్రానైనా బీజాక్షరానైనా మూడుగా విభజిస్తే ఆ మూడు భాగాలు మూడు కూటాలు అని మనం చెప్పుకోవాలి. శ్రీ మనందరికి స ర ఈ అని మనం విడదీస్తున్నాం కదా. ఓం ఉందనుకోండి, ఆ ఉ మా అని విడదీస్తున్నాం కదా. అలా మూడేసి మూడేసి బీజాక్షరాన్ని ఏ బీజాక్షరాన్నైనా మూడు భాగాలుగా మనం విభజించినట్లయితే అది త్రికూటము అవుతుందన్నమాట. మూలకూటత్రయ కళేబర, ఆ మూలకూటత్రయము ఏదైతే మూడు ఒక బీజాక్షరం నుంచి మూడు అక్షరాలు ఏవైతే వచ్చినాయో అవే తన శరీరంగా కలిగినటువంటిది అమ్మవారు అని దీనికి అర్థం అనమాట. అంటే ఏమిటి అర్థం? దీన్ని శరీరంగా ఊహించినట్లయితే శరీరానికి అమ్మవారి స్థూల శరీరానికి భేదం లేదు. అంటే మన శరీరం ఏదో అదే అమ్మవారి భేదము. అంటే ఇక్కడ భేదం లేదు అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే అహం బ్రహ్మాస్మి, ఆ తత్వానికి మనం రావాలి. ఇక్కడ జీ జీవికి దేవునికి భేదం లేదు, జీవాత్మకి దేవాత్మకి పరమాత్మకి భేదం లేదు, అభేదం. ఆ అభేద తత్వాన్ని అభేద భావాన్ని మనం అర్థం చేసుకునడానికి ఈ సాధన మనకి అవసరం. భేదమే లేదనుకున్నప్పుడు మనం తప్పుగా ఆలోచించడం కానీ, అమంగళకరమైనటువంటి ఆలోచనలు చేయడం కానీ, అమంగళకరమైనటువంటి లేదా ఇతరులకి హాని కలిగించేటటువంటి ఆలోచనలు ప్రణాళికలు చేయడం కానీ మనం చేయనే చేయం. అటువంటి పనులు అసలు చేయం. పరమేశ్వరుడు ఎవరికి హాని కలిగించడు కదా. హాని కలిగించకుండా ఆయన ఉన్నాడు, ఆయన కూడా మనమే మనమై ఉన్నాడు, మనలో ఉన్నాడు అని మనకి మనం భావించినప్పుడు తప్పు ఎలా చేస్తామండి? ఏ రకంగా చేయగలం? చెయ్యలేము. అతను వేరు మనం వేరు అనుకుంటున్నాం కాబట్టి మనం మనం చేసేటువంటి అదే పనులన్నీ చేస్తున్నాం. అదన్నమాట. ఇతరులకు హాని కలిగించేవి, ఇతరులకు అపకారం కలిగించేవి, ఇతరులకు నచ్చనివి మనం చేస్తున్నాం. అందువలన ఉదార చరిత్ర కలిగినటువంటి ప్రవర్తన ఉండాలి. ఉదార చారితానాంతు వసుదైక కుటుంబకం అంటారు కదండి. అటువంటి ఉదార చరిత్ర మన యొక్క ప్రవర్తన విధానంలో మనం అలవర్చుకున్నప్పుడు మనకి ఆ శ్రీమాతకి భేదము లేదు, అభేదము అలవర్చుకోవాలి కదా. అణువణువున ఒక మన చూపులోని, మన ఆలోచనలోని, మన భావనలోని, మన యొక్క అంతశ్చేతనలోని కూడా సంపూర్ణమైనటువంటి మంగళకరమైనటువంటి భావనలను, ఆలోచనలను, ప్రణాళికలను, కర్మలను అనుసంధానం చేసుకోగలగాలి. అలా చేసుకోగలగడానికి చేసేటువంటి సాధననే తపస్సు అంటారు. ఒక్కొక్కసారి తప్పులు అనేవి సాధారణం. అయితే తప్పులు జరుగుతూ ఉంటాయి, అనాలోచితంగా జరుగుతాయి. ఒక్కొక్కసారి ఏంటంటే బాహ్య శక్తుల ప్రభావం. కానీ ఈ తప్పులు జరిగేటప్పుడు మనకేమవుతుందంటే వాటిని గ్రహించి మళ్ళీ అలాంటి తప్పు జరగకుండా మనం నివారించుకోవడానికి ప్రయత్నించాలి. మన ప్రయత్నపూర్వకంగా అటువంటి తప్పులు చేయకుండా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఇది ధర్మము, ఇది అధర్మము, ఇది న్యాయము, ఇది అన్యాయము అని చెప్పగలిగి ఉండాలి. నిరోధించేటంతటి గొప్ప శక్తి మనకి ఉంది, ఓకే, సరిపోతుంది. లేకపోతే పరిస్థితి ఏమిటి? కనీసం మన తాలూకా అనంగీకారాన్ని వ్యక్తపరిచే శక్తి అయినా మనం, ధైర్యమైనా మనం కూడగట్టుకోవాలి కదా. అప్పుడు ఆ భారం, ఆ తప్పుల యొక్క భారం, ఆ పాపం యొక్క భారం మన మీద పడదు, దాని ప్రభావం మన మీద పడకుండా ఉంటుంది. కనీసం వ్యతిరేకించగలిగేటటువంటి ధైర్యమైనా మనం చేయగలగాలి కదా. కాబట్టి ఆ విధంగా మన యొక్క అసమ్మతిని తెలియజేయగలిగినా సరే అమ్మవారు మన్ని తన పక్క తీసుకుని మన్ని కాపాడుతుందన్నమాట. తర్వాత కులామృతైక రసిక. కులామృతైక రసిక అంటే అర్థం ఏమిటి అంటే, ఇది మొత్తం ఎనిమిది అక్షరాల రూపం. కులమునకు సంబంధించినటువంటి అమృతమునందు ఆసక్తి కలిగినటువంటిది. ఏమిటిది? కులం అనే పదానికి చూడండి అనేక అర్థాలు ఉన్నాయి. కు అంటే కువలయము, అంటే భూమి లేదా పృథివీ, లా అంటే లయం చెందినది. పృథివీతత్వం లయం చెందే చోటు మూలాధార చక్రము. కులామృతైక రసిక, మూలాధార చక్రంలో అమ్మవారు నివాసం ఉంటుంది, ఒక అర్థం. రెండోది ఏంటంటే మూలాధార చక్ర సంబంధం కలిగినటువంటి సుషుమ్నా మార్గాన్ని కూడా కులం అంటారు.
పింగళ, ఇడ, పింగళ, సుషుమ్న, ఈ మూడు నాడుల్లో సుషుమ్న నాడి మూలాధార చక్రం నుంచి సంబంధాన్ని కలిగి ఉంటుంది పైకి. అందువల్ల ఊర్ధ్వ దిశలో ప్రయాణించేటువంటి సుషుమ్నా నాడి మనకి ఈ మూలాధార చక్రంతో సహస్రారానికి సంధానాన్ని కలిగిస్తుందన్నమాట. కాబట్టి దీన్ని కూడా కులమని అంటారు. ఇక సహస్రారంలో ఉండే సహస్రదళ పద్మాన్ని కుల పద్మము అంటారు. సహస్రారంలో ఉండే సహస్రదళ పద్మము దాన్ని కుల పద్మము అంటారు. కులామృతైక రసిక అంటే అది అవుతుందన్నమాట. సహస్రార చక్రంలోనే చంద్రమండలం ఉంది గనక సుధాసారాభివర్షిణి నామం జ్ఞాపకం రావాలి ఇక్కడ. సాధనలో మూలాధార చక్రం నుంచి అన్ని చక్ సాధకుడు సహస్రార చక్రాన్ని చేరుకున్నప్పుడు ఆ చంద్రమండల మధ్యగా అయినటువంటి చంద్రమండల మధ్యస్థంలో ఉండి నివసించేటటువంటి అమ్మవారు ఏం చేస్తుంది? అమృత వర్షాన్ని కురిపిస్తుంది శరీరంలో. ఆ అమృత వర్షం గొంతు నుంచి మన యొక్క కంఠంలో పడుతుందన్నమాట. ఈ దీన్ని సూచించడానికి కులామృతైక రసిక అంటారు. ఇది ఇక్కడికి ఆపుదాం. మళ్ళీ తర్వాత మరికొన్ని నామ మరికొంత అర్థంతో దీన్ని మళ్ళీ కొనసాగిద్దాం. స్వస్తి శ్రీమాత్రే.
శ్రీ లలిత సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే శీర్షికతో శ్రీ వింజమూరి బాలమురళి గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు, చేశారు. వారి ప్రసంగానికి ధన్యవాదాలు.
నమస్కారం, ధన్యవాదాలు.